అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలంలో గల నూతనంగా ఏర్పాటు చేయబడిన ఆదివాసుల చైతన్య వేదిక సంక్షేమ సంఘం భవనంలో జిల్లా అధ్యక్షుడు వెదుళ్ల లచ్చిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాన్యం కళాశాలలో మరో దారుణం జరిగిందని తెలిపారు. దీనికి కారణమైన వారికి ఫోక్ కేసు పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బోంట్ల ప్రభాకర్ పాల్గొన్నారు.
జిల్లా ప్రెసిడెంట్గా ఏఎస్ఆర్ జిల్లా రంపచోడవరం డివిజన్. అయితే ఈరోజు ఏఎస్ఆర్ జిల్లా గంగవరం మండలం బాలికల ఉన్నత పాఠశాలలో మరి బాల బాలికల మీద ప్రధాన ఉపాధ్యాయునటువంటి సుండ్రు రామకృష్ణ అనే ఉపాధ్యాయుడు మరి ఆరో తర ఆరో తారీఖు నుండి వెలుగు చూసినప్పటికి కూడా ఆయన యొక్క లైంగిక వే వేధింపులు పిల్లలపై, మరి దీనిపై ఆయన చేసినటువంటి తప్పులను అక్కడ ఉన్నటువంటి వార్డెన్ గారిని, అలాగే డిప్యూటీ వార్డెన్ గారికి అక్కడ ఉన్నటువంటి బాలబాలికలు ఎవరైతే లైంగిక వేధింపులకు పాల్పడినటువంటి బాలికలు ఉన్నారో ఫిర్యాదు చేసినప్పటికి కూడాను మరి ఈ వార్డెను డిప్యూటీ హెచ్ఎం గారు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయకుండా ఈ ప్రధాన ఉపాధ్యాయుడైనటువంటి రామకృష్ణ చేసినటువంటి తప్పుల్ని వెనక వేసుకొని వస్తూ ఉన్నందున మరి ఈరోజు మరి అది పిల్లల తల్లిదండ్రులకైతేనేమి తెలిసినప్పటికీ, ప్రజా సంఘాలకు తెలిసినప్పటికైతేనేమి అది సిలికి సిలికి బయటకు రావడంతో మరి ఈ విషయం కూడా రంపచోడవరం మెజిస్ట్రేట్ గారు సడానుగా అంటే అడ్డతీగల మండలంలో ఉన్నటువంటి పాఠశాలలు అయితేనేమి, గంగవరంలో ఉన్నటువంటి పాఠశాలను అయితేనేమి విజిట్కు వెళ్ళినప్పుడు మరి ఎవరైతే బాధితులుగా ఉన్నటువంటి ఆ ఆడపిల్లలే మరి మేజిస్ట్రేట్ గారికి స్వయాన చెప్పుకోవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అక్కడ మరి వాటిను డిప్యూటీ హెచ్ఎం మరి అక్కడ గిరిజన సంక్షేమ శాఖ డీడీ గారిని కానీ పిఓ గారిని కానీ ఫిర్యాదు చేయకుండా, పక్కన పోలీస్ స్టేషన్ ఉన్నప్పటికి కూడా ఫిర్యాదు చేయకుండా దాచిపెట్టారంటే మరి వారు కూడా ఈ యొక్క వేధింపులు అంటే మరి ఆయన యొక్క శేషం లోపట కాపు కాసినందుకు వీళ్ళు కూడా మరి పోక్సో చట్టం కింద మరి వీళ్ళను కూడా కేసు పెట్టాలి. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ మేజిస్ట్రేట్ గారు ఎంటర్ అయిన తర్వాత పదిహేడవ తారీఖు నైట్ ఎంటర్ అయ్యారు మంగళవారం. మరి అప్పుడు పిఓ గారు సస్పెండ్ చేయటం అంటే ఎంత దారుణతి దారుణమో ఒకసారి అర్థం చేయండి. అక్కడంటే మేజిస్ట్రేట్ గారు విజిట్కి వెళ్ళకపోతే ఈయన ఎక్కడున్నాడో మంగంపాడు డిప్యూటేషన్ కింద విధులు నిర్వహించమని పంపించారు. అంటే ఇక్కడ ఇంత తప్పు చేసినప్పుడు కూడా ఇటువంటి వ్యక్తి మీద చర్యలు తీసుకోకుండా మరి మంగంపాడు బాలు ఆశ్రమ పాఠశాలకు మరి మరి పంపించటం అంటే సిగ్గుసేటు. గనుక ఎవరైతే ఈ రామకృష్ణ అనేటువంటి ప్రధాన ఉపాధ్యాయుణ్ణి ఆయనతో పాటు వార్డెన్ డిప్యూటీ హెచ్ఎంను కూడా బాధ్యులు చేయాలి. ఎందుకంటే తప్పు చేసేవాడి కన్నా తప్పుల్ని దాచిపెట్టి ప్రోత్సహించటం ఇది కూడా చట్టరీత్యా నేరమని మేము చెప్తున్నాం కాబట్టి అది మీకు తెలుసు. గనక వీరిపై కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి. సస్పెండ్తో అవ్వదు, పోక్సో యాక్ట్ పెట్టాలి. పిల్లల్ని మరి మానసికంగా మరి వారిని వేధించటం అంటే ఎంత నేరమో అది మీ అందరికి కూడా తెలిసినటువంటి విషయమే. అలాగే ఇక్కడ ఏటీడబ్ల్యూ గారు అంటే కృష్ణమోహన్ గారు ఆ పాఠశాలకి ఏటీడబ్ల్యూ గారు. ఈ ఏటీడబ్ల్యూ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఈ రామకృష్ణని ఈయన కాస్తున్నాడో, రామకృష్ణని ఆయన కాస్తున్నాడో, వీరి వెనకాల ఏ రాజకీయ నాయకులు ఉన్నారో కానీ మరి నిజంగా మేజిస్ట్రేట్ గారు అక్కడ విజిట్కి వెళ్ళిన వెళ్ళినంత వరకు మరి వీళ్ళ మీద ఎవరు కూడా చర్యలు తీసుకోలేదు. ఎవరు ఐటీడీఏ అధికారులు కానీ, అలాగే డీడీ సెక్షన్స్ కానీ, కలెక్టర్ గారు కానీ. ఇదంతా మరి అక్కడికి వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారు తెలిసిన తర్వాత కలెక్టర్ గారు మరి వెంటనే సస్పెండ్ చేసినట్టుగా మేము ఆర్డర్ కాపీ చూసాం, ఓకే అనుకున్నాము. కానీ ఇటువంటి కామందుని అంటే వాడు ఆయన ఒక గురువు పిల్లలకంటే ఉపాధ్యాయుడు, తండ్రి లాంటి వాడు. మరి తండ్రి లాంటి వాడు పిల్లల మీద మరి ఇటు లైంగిక వేధింపుల్ని పాల్పడుతున్నాడంటే ఈ వీడు మారడు. ఇంతకు ముందు కూడా టేకుల వీధిలో సస్పెండ్ అయ్యాడు. దీని సస్పెండ్ అయినటువంటి వ్యక్తిని మళ్ళీ ప్రమోషన్ ఇచ్చి హెచ్ఎం ప్రమోషన్ గిరిజ హోదా ఇచ్చి మరి ఈయన్ని హెచ్ఎంగా వేయటం అంటే ఇటువంటి తప్పులు చేయటానికి వేసారా అని నాకు అనుమానం ఉన్నది. అనుమానం పెట్టి వీడు చేస్తున్నాడు కాబట్టి ఇదిగో పోలీసు వారు మరి ఆ పిల్ల ఇచ్చినటువంటి పాప ఇచ్చినటువంటి రిపోర్టు, అక్కడ ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ కాపీ, ఇదిగో పోలీసు వారు మరి తీసుకున్నటువంటి నుండి మేము తీసుకున్నాం. మరి గనక వెంటనే సస్పెండ్తో కాకుండా రామ